Rangareddy జిల్లా మహేశ్వరం మండలంలో మంత్రి సబితా ఇంద్రారెడ్డి పర్యటించారు. గొల్లూరులో నూతన గ్రామ పంచాయతీ భవనానికి ఆమె భూమి పూజ చేశారు. పంచాయతీ భవనాన్ని దాత చలసాని బాలరామయ్య తన సొంత డబ్బులతో నిర్మించడానికి ముందుకు వచ్చినందుకు మంత్రి సబితా అభినందించారు.
50 ఏళ్ల క్రితం హైదరాబాద్లో సెటిల్ అయ్యాను. అంతకుముందు 9 సంవత్సరాలు ఎయిర్ ఫోర్స్లో పనిచేశాను. వచ్చిన తర్వాత చిన్న కోళ్ళ ఫారం పెట్టుకుని దేశంలోనే నెంబర్ 1 స్థాయికి ఎదిగాను. తర్వాత కుటుంబ బాధ్యతలు అయిపోయిన తర్వాత గత 20 ఏళ్ళ నుంచి పూర్తిగా సామాజిక కార్యక్రమంలో ఉన్నాను. అలాగే చిన్నప్పుడు నాకు ఒలింపిక్ మెడల్ కొట్టాలనే ధ్యేయం ఉండేది. సో రకరకాల కారణాల వల్ల ఇవాళ రేపు ఒలింపిక్ వెళ్ళగలిగే స్థాయి ఉన్నా కూడా వదిలేయాల్సి వచ్చింది. సో ఆ బాధ మనసులో ఉండి తర్వాత కుటుంబ బాధ్యతలు అయిన తర్వాత గత 22 ఏళ్ళ నుంచి పిల్లల్ని విజయవాడలో స్పోర్ట్స్ స్కూల్ పెట్టాను. వందల మందిని జాతీయ స్థాయికి తీసుకెళ్ళాం. అట్లాగే 30-40 ఇంటర్నేషనల్ మెడల్ కూడా సాధించారు. ఇప్పుడు ఆ స్కూల్ని లాక్డౌన్ తర్వాత విద్యాభారతికి డొనేట్ చేశాను. ఎందుకంటే నేను అక్కడికి వెళ్ళలేకపోతున్నాను. సో అందుకని ఇక్కడ హైదరాబాద్లో కూడా ఇప్పుడు గొల్లూరు గ్రామంలో హాస్టల్లో 150 మంది ఆడపిల్లలకి హాస్టల్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. అట్లాగే పంచాయతీ వాళ్ళు వాళ్ళకి గ్రామానికి ఆఫీస్గా ఉండి పంచాయతీ కార్యాలయం కూడా ఇవాళ శంకుస్థాపన చేశారు. అట్లాగే మా ఊళ్ళో కూడా నేను పుట్టి పెరిగిన ఊళ్ళో కూడా ₹1 కోటి పెట్టి స్కూల్ కట్టించాను. అట్లాగే నేను ఉద్యోగంలో 108 నెలలు, 9 సంవత్సరాల నుండి 108 నెలలు పనిచేశాను. 50 ఏళ్ల క్రితం హైదరాబాద్లో సెటిల్ అయ్యాను. అంతకుముందు 9 సంవత్సరాలు ఎయిర్ ఫోర్స్లో పనిచేశాను. వచ్చిన తర్వాత చిన్న కోళ్ళ ఫారం.